Audio Jungle.
కొంగు నుంచి అడ్డం పెట్టినాడే.
బి ఓబయ్య. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎంఎల్ లిబరేషన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మీడియా మిత్రుల సమక్షంలో ఇరవై తేదీన కర్నూలులో జరుగుతున్నటువంటి రాజ్యాంగాన్ని రక్షించండి, దేశాన్ని కాపాడండి అనేటువంటి అంశం పైన కర్నూలు పట్టణంలో అంబేద్కర్ భవన్లో జరుగుతున్న సదస్సుకు జయప్రదం చేయడం కోసం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సు చేయడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో మన పార్లమెంటులో చూసినప్పుడు అమిత్ షా లాంటి నంబర్ టూ పర్సన్, దేశానికి నంబర్ టూ పర్సన్గా ఉన్నటువంటి అమిత్ షా అంబేద్కర్ అంబేద్కర్ పైన చేసినటువంటి ఆరోపణలకు వ్యతిరేకంగా భారతదేశంలో జరుగుతున్నటువంటి నిరసనలో భాగంగానే ఈరోజు రాయలసీమ వ్యాప్తంగా కర్నూలు ప్రాంతంలో సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకు రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి లాంటి పెద్ద పెద్ద లీడర్లు, మన ప్రజాస్వామ్యవాదులు మొత్తం అందరూ సమావేశానికి వస్తూ ఉన్నారు. ముఖ్యంగా భారతదేశం, భారత రాజ్యాంగం ప్రమాదంలో ఉందన్న అంశాన్ని ఈ లో ఈ దేశానికి తెలియజేయడం కోసమే ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అమిత్ షా, మోడీ, అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఒక మోడీ రాజ్యాంగాన్ని, అమిత్ షా రాజ్యాంగాన్ని అమలు పరచాలనే ఉద్దేశంతోనే ఈ సమస్యలను తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, మొత్తం అమిత్ షా లాంటి వాళ్ళు జమిలీ ఎన్నికలను ప్రవేశపెట్టి ఒకే దేశం, ఒకే ప్రాంతం, ఒకే భాష, ఒకే రేషన్ అనేటువంటి స్లోగన్స్తో దీని హిందూ దేశం అని చెప్పేసి మొత్తం సార్వభౌమాధికారాన్ని అంతా వాళ్ళు బీజేపీ వాళ్ళు తీసుకొని కషాయం రంగు కషాయం పాలు చేయడం కోసమే వాళ్ళు ఒక ఎత్తుగడ చేసిన విధానాన్ని మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అంబేద్కర్ గారు అస్స అంబేద్కర్ గారిని ఉద్దేశించి అంబేద్కర్ గారిని ఈ దేశ ఈ దేశానికి ఒక దిశ దశ చూపించినటువంటి ఒక వ్యక్తి, ఒక దిక్సూచి, ఒక ఐడియాలజీ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంతో ఈరోజు వ్యవస్థ అంతా నడుస్తూ ఉంది. అమిత్ షా కానీ, నరేంద్ర మోడీ కానీ, ఈ దేశ రాష్ట్రపతి కానీ వాళ్ళందరూ ఈరోజు దేశ నాయకులుగా చలామణి అవుతున్నారంటే అది ఒక అంబే ఒక అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ప్రకారమే ఈరోజు జరుగుతూ ఉంది. అలాంటి అంబేద్కర్ను అసహనముతో, అహంకారపూరితంతో, అస అసభ్యకరంగా మాట్లాడేటువంటి అమిత్ షా రాజీనామా చేయాలని చెప్పి మొత్తం దేశమంతా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. దాన్ని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ తీవ్ర సమర్థిస్తూ ఈ సదస్సును కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఈ లౌకిక రాజ్యంలో, ఈ లౌకిక దేశంలో ఏ పౌరుడైనా, ఏ మతమైనా, ఏ కులమైనా సరే స్వేచ్ఛగా బతకడం కోసం మనకు రాజ్యాంగం మనకు చూపిస్తా ఉంది. అలాంటి రాజ్యాంగాన్ని అవమాన అవమానపరచడం అంటే దేశంలో ఉన్నటువంటి ప్రతి భారత పౌరుని కూడా అవమానపరిచినట్టు ఈరోజు. కనుకనే ఈరోజు మనం దీనికి నిరసనగా కర్నూలు పట్టణంలో ఈ సదస్సును నిర్వహిస్తున్నాం. రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎనిమిది జిల్లాలు ఎనిమిది జిల్లాలు కూడా భారీ సంఖ్యలో పెద్ద మొత్తంలో ఈ సదస్సుకు హాజరవుతున్నారు. కడప నుంచి మేము కన్ను కడప, అన్నమయ్య జిల్లాలు కలుపు రెండు జిల్లాలు కలుపుకొని ఒక వంద మంది వంద మందిని కూడా మనం కూడా మేము కూడా పోతా ఉన్నాం. దీనికి ఒక భవిష్యత్తులో ఒక భవిష్యత్తు గమనించాల్సి ఉంది. నరేంద్ర మోడీ అధికారం చేపట్టినప్పటి నుండి ఏదో ఒక రూపంలో మత విద్వేషాలను రెచ్చగొట్టడం కోసమే సకల ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. నిన్న జరిగినటువంటి విజయవాడలో జరిగిన హైందవ శంఖారావం పేరుతో వాళ్ళు మాట్లాడిన మాటలు మనం చూస్తే ఈ దేశంలో హిందువులే ఉండాలి, ఇది హిందూ దేశము, హిందూ నాగరికతే ఉండాలి, మిగతా దేశ మిగతా మతస్థులు ఉండకూడదు, మత మిగతా కులాలు ఉండకూడదు, మొత్తం జై శ్రీరామ్ అనే స్లోగన్తో బ్రతకాలనేటువంటి ఒక సంకేతాన్ని ఈ దేశ ప్రజలకు ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇది ఏమాత్రం కూడా సహించరానిది, ఏమాత్రము దీన్ని సమర్థించరానిది. ప్రతి ఒక్కరు కూడా మనం దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లౌకిక దేశం, లౌకిక రాజ్యం, మొత్తం అందరికీ స్వేచ్ఛ ఉంది కనుక భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం మన పైన ఉంది. అందుకోసమే లిబరేషన్ పార్టీ ఈరోజు దేశ రక్షణ కోసం భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి సిపిఐ లిబరేషన్ కడప జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.